ఇంకిపోలేదు.
7 శతాబ్దాలు, 8400 పున్నములు రగులుతున్న నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ నిరీక్షణ రాబోవు నవకాళికా పౌర్ణమి కొరకే. నాకు శాప విమోచనం కలిగించు Kaashmora.
ఆ ఆత్మకు శాప విమోచనం లభిస్తుందని తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది తల్లి.
7 జన్మల పుణ్య ఫలము తపము విల్లై నిలచి దుష్ట శక్తుల్ని నిర్మూలిస్తుంది.
ఏ విల్లుకైనా పదునైన బాణం కావాలి.
Kaashmora.
ఎచ్చటున్నావు Kaashmora?
నాకు భయంగా ఉంది. మీరెక్కడా?
నా వుడ్బీని తనకే తెలియకుండా ఫాలో అవుతున్నాను. నా హీరోయిన్ గురించి మినిట్ మినిట్కి అప్డేట్ ఇస్తాను. బాయ్. అయ్యయ్యో, అందరూ ఏంటి ఏడుస్తూ వస్తున్నారు? అమ్మ నా స్కూటీ. పెళ్లి కావాల్సిన పిల్లకి శ్మశానంలో ఏం పని? బ్యాంక్ ఉద్యోగం అన్నారు, ఇక్కడ కూడా ఉంటాయా? శబాల దగ్గర లోన్ వసూలు చేయడం కష్టం కదా.
Perfect. Hi sir, brandy half అడిగారు కదా, 2 క్వార్టర్లే దొరికాయి.
ఏంటిది, కాటికాపరికి మందు మంచింగు సప్లై చేస్తుంది?
నీళ్ళు ఏంది ఏమడిగాను నేను?
వాటర్ బాటిల్ తెచ్చాను సార్.
నా వాటర్ ప్యాకెట్ అడిగానుగా, అట్టే వాటర్ ప్యాకెట్ కొరికి ఇస్సని కొడితే ఫిస్సని కొడుతుంది. అప్పుడే మిక్సింగ్ కరెక్ట్ గా ఉంటుంది. ఛీ, నీకేం తెలీదు బా.
ఓ అది
ఏయ్, దుడ్డు తీసుకుని వెళ్ళి వాటర్ ప్యాకెట్ తీసుకురా.
చేంజ్.
ఏ వాటర్ తీసుకుంటా. ఏం కావాలా?
దయ్యాన్ని చూడాలని మీకు చెప్పాను కదా సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా దయాన్ని చూసావా?
ఎక్కడ సార్? వాల్టర్ శ్మశానానికి వెళ్ళాను, భీమ్లీ ఎలక్ట్రిక్ శ్మశానానికి కూడా వెళ్ళాను.
మనం ఓబ్లేస్. మన చిట్టాడు
అదిగో ఇదిగో అన్నారు, చివరిదాకా ఎవరు చూపించలేదు సార్.
శ్మశానం శ్మశానం చుట్టూ దయ్యాల కోసం దేవులాడుతున్నావా?
సార్ యాక్చువల్గా దెయ్యం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి
దయ్యం అంటే దయ్యము, ఆత్మ అంటే ఆత్మ.
సార్?
అందరిలాంటి సాగు అయితే ఆత్మ, దిక్కుమాల సాగు అయితే దయ్యము.
ఓ
గుడ్డు ఎరుకుంటే పోస్తే ఆ అబ్బాయిలో, అదే తిప్పేస్తే ఆమ్లెట్. జీవ సత్యం. అవును, దయ్యం చూస్తే భయపడవా? పక్షపాతం వచ్చేదిగా. ఏ లెఫ్ట్ లో చూడు, లెఫ్ట్ లో చూడు, ఏ రైట్ లో చూడు, రైట్ లో చూడు, ఏ రైట్ లో చూడు, లెఫ్ట్ లో చూస్తుంది.
ఎక్కడ సార్, ఎక్కడుంది?
అయ్యో దయ్యం వెళ్ళిపోయింది, వాటర్ ప్యాకెట్ తీసుకురా.
ఏంటి మళ్ళీ వాటర్ ప్యాకెటా? రే ఎదవా, దొంగ సచ్చినాడా రే!
హలో సార్, ఏంటి? లేదు సార్, సార్ మా అమ్మాయి ఎందుకు శ్మశానానికి వెళ్తుంది సార్? లేదండి, ప్లీజ్ నమ్మండి. ఎవరో మీకు తప్పుగా బాగారు. ఇప్పుడు హ్యాపీయా? ప్రేతాత్మల చుట్టూ తిరిగే పిల్ల మాకొద్దని తిట్టి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసేసుకున్నారే.
నా థీసిస్ అయిపోయే వరకు పెళ్ళొద్దని చెప్పానా లేదా? అడ్డమైన వాళ్ళని తెస్తే నన్నేం చేయమంటారు? ముందు దెయ్యం కనిపించాలి, ఆ తర్వాతే పెళ్లి మాట.
నీకు దెయ్యం కనిపించాలంటే నేనే చచ్చి దెయ్యంగా మారాలే.
మీరనుకుంటున్నట్టు అదంతా ఈజీ కాదమ్మా. దుర్మరణం సంభవించాలి. లారీకి డాష్ ఇచ్చి బాడీ బంపర్లో ఇరుక్కుపోయి బండాకుండా అర్ర కిలోమీటర్ ఈడ్చుకుపోయి చావాలి.
నీకు పెళ్లి కొడుకుని వెతకడం కన్నా ఆ బండి కింద పడి నేనే చావటం బెటర్. అది అయ్యో, అది కాదురా బంగారం, ముందు నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకో. మీ వారు నువ్వు కలిసి తీరిగ్గా దెయ్యాన్నో భూతాన్నో వెతుక్కోండి. లేదా మీరిద్దరూ కలిసి ఓ పిల్ల దయ్యాన్ని ముద్దుగా కనిస్తే పోలా, తొందరగా థీసిస్ అయిపోతుంది కదా. నీకు 6 months time, అంతలో నీ థీసిస్కి ఫుల్ స్టాప్ పెట్టాలి, లేదా చంపేస్తాను. అప్పుడు నువ్వే దెయ్యమైపోతావు.
ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటే నీ థీసిసు అవ్వదు, నీకు పెళ్లి అవ్వదు. నా మాట విను. Kaashmora ఒకరున్నారు, ఫేమస్ ఎగ్జార్సిస్ట్, ఆత్మల స్పెషలిస్ట్. ఈ దెయ్యాలను వదిలించడం, తీరని కోరికలతో తిరిగి ఆత్మల్ని పరలోకానికి పంపించడంలో ఆయన బాగా బిజీ. డైలీ రాత్రి టీవీలో 11:30కి ఆయన ప్రోగ్రామే చాలా ఫేమస్.
అవును, ఆ బండదొస్తుంది.
అది 10ంటికి వచ్చే ప్రోగ్రాం, తీయనైన దాంపత్యం. నేను చెప్పేది ఆవహించే ఆత్మలు. ఇప్పుడు కూడా రీసెంట్ గా యూట్యూబ్ లో ఆయన ప్రోగ్రాం వైరల్ అయిపోయి ఫుల్ ట్రెండింగ్ లో ఉంది.
నమస్తే సార్. అదేంటి Kaashmora, డిఫరెంట్ పేర్లా ఉంది?
Kaashmora అనేది ఒక క్షుద్ర విద్య. ఈ విద్య నేర్చుకున్న వారే భూత ప్రేత పిశాచాలని కట్టుదిట్టం చేయగలరు. పుట్టుకతోనే నాకు ఈ శక్తి ఉందని తెలుసుకున్న మా నాన్న నాకు Kaashmora అని పేరు పెట్టారు.
ఓకే, ఈరోజు ఇక్కడ దయ్యాలు, భూతాలు, ఆత్మలు ఉన్నాయని నమ్మేవాళ్ళు ఇటువైపు, వీళ్ళు చేసే పనులు ఫ్రాడ్, మోసం, గోల్మాలని చెప్పేవాళ్ళు ఇటువైపు. ముందు వీళ్ళ నుంచి మొదలు పెడదాం. మీలో ఎవరికైనా ఆత్మల్ని నేరుగా చూసిన అనుభవం ఉంటే పంచుకోవచ్చు.
సార్, కొద్ది రోజులుగా మా ఇంటి మేడ మీద శనివారం ఉదయం 7:30కి ఒక కాకి వచ్చి అరుస్తూ ఉంటుంది. ఫస్ట్ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాతే తెలిసింది అది మా తాతగారు పేపర్ చదువుకునే చోటనే. అప్పటి నుంచి ప్రతి శనివారం నేను మిస్ అవ్వకుండా ఆ రోజు న్యూస్ పేపరు ఒక చెంబుతో నీళ్లు కరెక్ట్గా 7:30కి పెట్టేస్తున్నాను సార్. ఆ కాకొచ్చి నీళ్లు తాకి వెళ్ళిపోతుంది సార్. అప్పుడే అర్థమైంది సార్, మా తాతగారు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన ఆత్మ రూపంలో మాతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు.
అచి ఏరు పాపు, శనివారం 7:30 అంట. అసలు కాకి టైం చూస్తుందా?
తమ్ముడు, మీ పేరు?
శేఖర్.
కాకి టైం చూడడం రాదు, వాళ్ళ తాతగారికి వచ్చు కదా.
సార్, మీలాంటి ఆధ్యాత్మిక గురువులు మామూలుగా కాషాయం కానీ నల్ల డ్రెస్ కానీ వేసుకుంటారు.
సార్ సార్ సార్, పోలీసులు అయితే కాకి డ్రెస్సులో వస్తారు.
కానీ
ఇలాంటి దొంగ వెధవులు ఏ డ్రెస్సులో అయినా వస్తారు సార్. సార్, వీళ్ళు అద్భుత శక్తులు కలిగిన వాళ్ళు కాదు, అయోగ్యులు.
sir please, sir sir relax.
Sir, science has gone beyond our imagination. ఈ జనరేషన్ లో కూడా దెయ్యాలు చేతబడని చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారా? This is sheerly because of illiteracy.
మీకు తెలియనందువల్ల నిజం అబద్ధం అయిపోదుగా. 9 గ్రహాలున్నాయని చదువుకున్నాం. లేదు లేదు, 10వది కూడా ఉందంటున్నారు. 11వది లేదని తమ్ముడు శేఖర్ స్పష్టంగా చెప్పగలరా?
ప్రూవ్ చేస్తేనే సైన్స్ అంటే. భూమధ్య రేఖ, దారిద్ర రేఖ ఎక్కడ గీసున్నాయో చూపించండి. You
answer me.
మనం జనాన్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదు సార్. మనకి నకిలీ మనుషులు అలవాటు అయిపోయి ఇప్పుడు నిజంగానే ఒకడు వచ్చిన అనుమానంగానే చూస్తాం.
హలో, మీకు నిజానికి స్పెల్లింగ్ తెలుసా?
ఇక్కడ దెయ్యాలు ఆత్మలు లేవని కాన్ఫిడెంట్గా చెప్పేవాళ్ళు ఎవరైనా ఇద్దరు స్టేజ్కి రండమ్మా.
తేల్చేద్దాం పదమ్మా.
ఇక్కడ ఛానల్లో 2 టేబుల్స్ ఉంటే తీసుకురండి.
ఏం పీకుతారో చూద్దాం.
ఈ ప్రోగ్రామ్ చూస్తున్న పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు దయచేసి టీవీ ఆఫ్ చేసి పడుకోండి.
సార్ కమల్ హాసన్ ఓడిపోతారు సార్.
మీకు హార్ట్ ప్రాబ్లం ఉందా?
నాకు హార్ట్ లేదు, ఏమైనా ప్రాబ్లమా?
సంతోషం. ఇప్పుడు ఇద్దరు భయపడకుండా పడుకోండి.
హలో, పడుకోమంటే పడుకుంటాం, అదేంటి భయపడకుండా పడుకోమని? ఏంటి మైండ్ గేమా? పడుకోమా, ఏం చేస్తారో చూద్దాం.
నమ్మకం ఉన్నవాళ్ళు, ఆత్మలంటే నమ్మకం ఉన్న వాళ్ళు నలుగురు ఇక్కడికి రండి.
పడుకో.
కూర్చోండి, ఏం అక్కర్లేదు.
తాతయ్య కోసం ఏమాత్రం చేయకపోతే
చూసావా, ఆశ నలుగురట, మంచి ఇద్దరట. అర్థమైపోట్లా ఇది ఫిక్సింగ్ అని.
ఇద్దరు చేతులు పట్టుకోండి, ఇద్దరు కాళ్ళు పట్టుకోండి.
ఏంటి మసాజ్ అయిపోతున్నారా? హలో, ఎందుకు ఇప్పుడు దుప్పటి కప్పుతున్నావు?
మీ మంచికే.
ఏంటిరా మంచి, ఇదంతా మోసంలా ఉంది. ఇదేం సెట్ అవ్వదు, తీసేయ్, తీసేయమ్మా. తీ తీ. ఏంట్రా పడిపోయా?
సార్, మా ఇద్దరు ఒకటే సార్. ఆయన నమ్మితే నేను నమ్మినట్టే sir. Close friend sir, close friend.
ఏంటి Close ఫ్రెండా?
వస్తున్నాను.
హలో దామా, వచ్చి పడుకో.
All cameras point to the center point of the body. ఇక్కడ ఫోకస్ సార్.
ఏంటండి చించేశారు?
సారీ సార్, తెలుగు కూర్చున్నాను సార్. సార్ కావాలండి సార్. Sir
relax. మాట్లాడితే అతుక్కోదు. ఇంకా నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా మిగిలి ఉంటే రండి, అతికించేద్దాం.
సార్, ఎవరు లేరు సార్.
నమ్మకం
సార్ దయచేసి ఆత్మల
అట్లీస్ట్ కెమెరామెన్
సార్, ఎవరు లేరు సార్. సార్ నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు సార్.
కట్ చేసిన నాకు కలపడం తెలీదా?